అందరికీ నమస్కారం అమ్మా. మీ అందరూ పిల్లల కోసం చాలా దూరాల నుంచి వచ్చారు. ఇది ఎక్కడ వరకంటే మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట అయ్యేటప్పటికి భోజనం ఆకలేస్తుంది ఎవరికైనా. మరి ఆకలి వచ్చినప్పుడు ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే మనం బయటికి పంపించేవాళ్ళం భోజనానికి. అదేమో భోజనం హోటల్స్ ఏమో మనకి చాలా దూరంలో ఉన్నాయి. చాలా వరకు అక్కడి వరకు వెళ్ళడము మళ్ళీ తిరిగి రావడము ఇదంతా ఇబ్బందిగా ఉంటుంది. చాలామందికి ఇబ్బంది పడుతున్నారు. అలాగే వర్షం వచ్చినప్పుడు అయితే తడిసిపోయి వస్తున్నారు. ఇదంతా చూసి మన మేడం గారు ఏమన్నారంటే భోజనం కూడా మనమే పెడితే బాగుంటుంది కదా అని చెప్పారు. అక్కడి నుంచి మనం ఏం చేస్తున్నామంటే ఈ భోజనం ఏర్పాటుని ఇక్కడే అందిస్తున్నాం. ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మన పేషెంట్లందరికీ భోజనం అందించాలి అనే ఉద్దేశంతో మధ్యాహ్న భోజనం ఇక్కడ అందిస్తున్నాం. ఎక్కడన్నా చూసారా మీరు ఇలా భోజనం పెట్టడం హాస్పిటల్స్లో? గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మరి అవుట్ పేషెంట్లకి ఎక్కడా భోజనం లేదు. ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఇంకా మీరు మంచినీళ్ళ బాటిల్ కూడా ఫ్యాన్సీ షాప్లోను మందుల షాప్లోను కొనుక్కోవాల్సిందే. కానీ మరి మన పావని గారు, మేడం గారు, మన వంటలక్క గారు, ఆవిడలో ఉన్న అమ్మతనం బయటపడింది. మీ అందరి ఆకలిని ఆవిడ గమనించింది. గమనించి మరి ఇలా భోజనం పెడితే బాగుంటుంది, ఇబ్బంది పడుతున్నారండి, మనం లయన్స్ క్లబ్ ద్వారా ఎక్కడెక్కడికో వెళ్ళి అన్నదానాలు, సైకిల్ దానాలు, మిషన్ దానాలు, ఇలా రకరకాల దానాలు చేస్తున్నాం. మేము దాదాపు లయనిజంలో సేవా కార్యక్రమాలు చేస్తాం. మనల్ని ఎత్తుక్కుంటూ ఎంతో దూరాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇలాంటి మరి చేస్తే బాగుంటుంది కదా అని తను సలహా ఇవ్వటం, ముప్పై ఏళ్ళ నుంచి నాకు డాక్టర్గా ఉన్నప్పుడు రాని ఐడియా మరి అమ్మగా ఉన్న ఆవిడ సలహా ఇవ్వడంతో నేను కూడా చాలా బాగుంది అలాగే చేద్దాం అనుకోవడం, ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇది కొనసాగిస్తున్నాం. సరే, ఇక మీరు కూడా ఈ ఆహారాన్ని తీసుకునేటప్పుడు, ఈ అన్న ప్రసాదాన్ని తీసుకునేటప్పుడు మనం జనరల్గా గుడుల్లోనూ చర్చిల్లోనూ మసీదుల్లో ప్రసాదాలు ఇస్తారు. ఇంకా వేరే చోట ఇవ్వకపోయినా ఇక్కడ ఇస్తారు. మీరు కూడా మీరు నమ్మిన దేవుడు ప్రసాదంగా స్వీకరించమని కోరుకుంటున్నాను. ఏం భాగ్యం దీంట్లో, పెట్టాలనే మనసుంటే పెట్టడం ఈజీ. అందుకోసం అలాంటి వాళ్ళు కూడా ఇది ఒక మోటివేషనల్గా, ఇన్స్పైరింగ్గా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ఫోటోలు వీడియోలు తీస్తున్నాం తప్ప మరొక అన్యదా భావించొద్దని కోరుకుంటున్నాను. ఒకసారి మేడం గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా, బ్లెస్సింగ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ ఆల్ the best అండి. మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం మీరు వచ్చేటప్పుడు అందరూ గుడ్ న్యూస్తో రావాలి. Thank So much.
మీరు కూడా రెండు మాటలు
అమ్మ అందరికీ నమస్కారం. డాక్టర్ గారు చేసే ఈ మంచి పనికి అనుభవం చేయూతనిస్తా ఉండండి. ఆయన చేసే పని చక్కగా ఉంటుంది. అందరికీ సలహాలు ఇస్తారు. ఆ సలహాలు పాటించి మనం సక్రమంగా నడుచుకుంటే అంతా మంచి జరుగుతుందండి. ఆమె ఆమె కాదు, సాక్షాత్తు దుర్గమ్మ అమ్మ, సాక్షాత్తు దుర్గమ్మ తల్లి. ఆమె చేసే ఈ మంచి పనులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మనసారా కోరుకుంటూ ఈ అన్నప్రసాద వితరణ చేస్తున్నాం. దయచేసి స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.